ఫార్టీ కిలోమీటర్ మైలేజ్ వస్తుంది వన్ టైం ఛార్జింగ్ చేసుకుంటే. వెహికల్ మనకి వచ్చేసి వన్ ట్వంటీ కిలోమీటర్ రేంజ్ ఉంటుంది. ఫిఫ్టీ టు సెవెంటీ కిలోమీటర్ వరకు రేంజ్ వస్తుంది.
హాయ్ గైస్, నా పేరు సంపత్, మీరు చూస్తున్న ride with Sampath YouTube channel. Good morning from Moosapet అనమాట. రైట్ now మనం ఎక్కడ ఉన్నామంటే ఈవీ షోరూమ్ దగ్గర అయితే ఉన్నాం, క్వాంటమ్ దగ్గర. సో వీళ్ళ దగ్గర ఏంటంటే రిజిస్టర్డ్ వెహికల్స్ అలాగే నాన్ రిజిస్టర్డ్ వెహికల్స్ కూడా అమ్ముతారు. సో ఇది ఎగ్జాక్ట్ గా ఎక్కడ అంటే pillar number A nine zero one దగ్గర అయితే ఉన్నాం. సో లోపలికి వెళ్ళి పూర్తి వివరాలు అన్ని తెలుసుకుందాం, ఏవే స్కూటీస్ ఎంతెంత ప్రైస్ వేరియంట్స్ లో ఉన్నాయి, అలాగే ఇప్పుడు ప్రెసెంట్ వీళ్ళ దగ్గర అయితే దసరా ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. సో ఆఫర్స్ గురించి కూడా మనం తెలుసుకుందాం పూర్తిగా. చలో ఇంకా.
హలో, హాయ్ అండి. నేను క్వాంటమ్ షోరూంలో సేల్స్ ఎగ్జిక్యూటివ్ని. నా పేరు షేక్ సమీర్. ఇది వచ్చేసి మన క్వాంటంలో మల్టీ బ్రాండ్ వెహికల్స్గా డీల్ చేస్తున్నాం మనం. ఇందులో ఇది బేసిక్ వేరియంట్. ఈ వెహికల్ వచ్చేసి ఆ, చిన్న పిల్లలకి, ఓల్డ్ ఏజ్ వాళ్ళకి, లేడీస్కి నాన్ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. Below twenty five speed vehicle. Mileage వచ్చేసి మనకి ఫార్టీ కిలోమీటర్స్ మైలేజ్ ఉంటుంది వన్ టైం ఛార్జింగ్ వచ్చేసి. వెహికల్లో మనకి కీలెస్ ఆపరేటింగ్స్ ఉంటాయి. రిమోట్ సిస్టమ్ ఆపరేట్ చేయొచ్చు వెహికల్ని. అండ్ వెహికల్ లైట్ వెయిట్ ఉంటుంది. అంటే బేసిక్గా మనకి twenty five to thirty kgs vehicle weight అనేది ఉంటుంది. వెహికల్ అనేది మనకి ఆటో ఆన్ అవుద్ది, స్టార్ట్ అవ్వడం ఆటోమేటిక్గా కీలెస్గా ఆపరేట్ ఆపరేటింగ్ చేయొచ్చు. ఎలాగైతే మనం దీన్ని ఆ, ఈ కీతో మనం హ్యాండిల్ లాక్ ఎలాగైతే యూస్ చేస్తామో, ఈ కీతో మనం వీల్ లాక్ చేయొచ్చు. యాంటీ థెఫ్టింగ్ సిస్టమ్ అంటాం దీన్ని మనం. ఈ బ్యాక్ వీల్ అనేది లాక్ అయిపోద్ది, వెహికల్ అసలు ఆ, కదలడానికి ఉండదు, యాజ్ ఏ మనకి హ్యాండిల్ లాక్ టైప్ లో. అండ్ వెహికల్ తో పాటు వచ్చేసి మనకి ఎల్ఈడి డిస్ప్లే వస్తుంది. ఇలా ఎల్ఈడి డిస్ప్లే ఉంటుంది మనకి. ఈ డిస్ప్లే వచ్చేసి మనకి ఇందులో ఛార్జింగ్ ఎన్ని కిలోమీటర్స్ అనేది మనం డ్రైవ్ చేసాం, ఓడోమీటర్ ప్రతి ఒక్కటి అనేది ఇందులో మనకి షో చేస్తుంది. అండ్ లైట్స్ వచ్చేసి ఎల్ఈడి లైట్స్ ఉంటాయి. ఇండికేషన్స్ స్మూత్ గా ఉంటాయి. లైట్ వెయిట్ వెహికల్ ఉంటుంది. దీంతో పాటు మనకి ఫ్రంట్ లైట్ కూడా నార్మల్ గా ఇలా వస్తుంది. సో ఇందులో వచ్చేసి మనకి ఈ డిక్కీ డిక్కీ స్పేస్ కూడా ఉంటుంది. బ్యాక్ సైడ్ మనకి ఏదైనా క్యారీ చేసుకోవడానికి ఒక ఫిఫ్టీన్ లీటర్స్ వరకు స్పేస్ ఉంటుంది. వెహికల్ తో పాటు బ్యాక్ సైడ్ అనేది గ్రిల్ కూడా వస్తుంది మనకి. ఫిట్టింగ్స్ వస్తాయి, ఇలా బ్యాక్ సైడ్ ఫిట్టింగ్స్ ఉంటుంది. అండ్ వెహికల్ తో పాటు చార్జర్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తాము. సో మిరర్స్ ఎవ్రీథింగ్ అనేది మేము ఇస్తాము. వెహికల్ కి వచ్చేసి వెహికల్ లో మనకి వన్ ఫార్టీ కేజెస్ వరకు లిఫ్టింగ్ కెపాసిటీ ఉంటుంది. వెహికల్ లో ఈజీగా టూ మెంబర్స్ వరకు వెహికల్లో లాగడే లాగే కెపాసిటీ అనేది ఉంటుంది. ఫ్రంట్ లో కూడా మీకు ఒక సిలిండర్ అనేది ఈజీగా పెట్టుకోవచ్చు. అండ్ రైస్ బ్యాగ్స్ అలా ఏదైనా క్యారీ చేసుకోవడానికి కూడా వర్క్ చేస్తుంది. నార్మల్ గా అయితే చిన్నపిల్లలకి లైసెన్స్ అవసరం లేకుండా ఈ వెహికల్ ని మనం, అంటే కంపెనీ వాళ్ళు దీన్ని ప్రొవైడ్ చేశారు. ఇది మన క్వాంటమ్ బ్రాండ్ కాదు, బట్ అదర్ బ్రాండ్ వాళ్ళు దీన్ని మనం డీల్ చేస్తున్నాము. సో ఎవరైనా ఓల్డ్ ఏజ్ వాళ్ళు కూడా నార్మల్ గా light weight vehicle weight just ఒక ఫార్టీ కేజెస్ లోపే ఉంటుంది మనకి. సో అందుకోసం ఈ వెహికల్ మనం చిన్న పిల్లలకి ప్రొవై ప్రిఫర్ చేస్తాం. సో వెహికల్లో మనకి ప్రైజింగ్ వచ్చేసి బేసిక్గా thirty to thirty five thousand vehicle price ఉంటుంది. Less price comparison to all brands. Less price లో మనకి వెహికల్ తో పాటు మనం మిరర్స్ ప్రొవైడ్ చేస్తాము అండ్ బ్యాటరీ వారంటీ ఇస్తాము, చార్జర్ కూడా ప్రొవైడ్ చేస్తాము, సర్వీస్ అనేది కూడా మన దగ్గరనే అవైలబుల్ ఉంటుంది. ట్వంటీ ఫైవ్ స్పీడ్ ఉంటుంది వెహికల్లో మనకి. ట్వంటీ ఫైవ్ స్పీడ్ తో పాటు వెహికల్లో మనకి ఫార్టీ కిలోమీటర్ మైలేజ్ వస్తుంది వన్ టైం ఛార్జింగ్ చేసుకుంటే. వెహికల్ మనకి వన్ టైం ఛార్జింగ్ కి వచ్చే చార్జెస్ మనకి టెన్ రూపీస్ మాత్రం. టూ యూనిట్స్ లో టూ యూనిట్స్ కన్సంప్షన్ అవుతుంది ఓన్లీ. మనకి ఈ వెహికల్ నాన్ రిజిస్టర్డ్ అనేది ప్రూఫ్ ఇది. ఈ కార్డ్ అనేది గ్రీన్ ఈ డ్రైవ్ నుండి మనకి కార్డ్ వస్తుంది, I cat card అంటాం దీన్ని. సో ఈ కార్డు ఉండడం వల్ల మనకి ఎలాంటి పోలీస్ వాళ్ళు ఎవరైనా ఆపడానికి మనకి అవకాశం ఉండదు. సో ఇది మన క్వాంటంలో మన ఏదైతే అథరైజ్డ్ డీలర్ ఉందో అందులో మనకి ఇది బిజినెస్ వేరియంట్. ఈ వెహికల్ కమర్షియల్ గా మోస్ట్ ప్రాబబ్లీ కమర్షియల్ గా యూస్ చేస్తారు, Swiggy, Zomato and milk centers. So ఇందులో వచ్చేసి మనకి కమర్షియల్లో వాడడానికి బ్యాక్ సైడ్ అనేది ఈ సీట్ అనేది ఫోల్డబుల్ గా ఉంటుంది, బోత్ యూసేజ్ చేసుకోవచ్చు. ఈ సీట్ ని మనం ఫోల్డ్ చేసుకోవచ్చు అండ్ సిట్టింగ్ గా కూడా వాడుకోవచ్చు. ఫ్రంట్ లో కూడా మనకి వన్ సిలిండర్ బట్టి ఇంకో ఫోర్ ఇంచెస్ వరకు స్పేస్ అనేది బ్యాలెన్స్ గా ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకి ట్వెల్వ్ ఇంచెస్ వీల్ బేస్ ఉంటుంది. ఈ ట్వెల్వ్ ఇంచెస్ వీల్ బేస్ అనేది సైడ్ గ్రిప్ అనేది ఉంటుంది, వెహికల్ స్కిడ్ అవ్వదు. మళ్ళీ వెహికల్ తో పాటు మనకి ఫ్రంట్ వచ్చేసి టెలిస్కోపిక్ సస్పెన్షన్ ఉంటాయి, బ్యాక్ స్ప్రింగ్ సస్పెన్షన్స్ ఉంటాయి. సో వెహికల్ లో మనకి సిక్స్టీ ఫైవ్ వరకు స్పీడ్ ఉంటుంది. లిఫ్టింగ్ కెపాసిటీ వెయిట్ పరంగా మనకి వెహికల్ వచ్చేసి ఒక one eighty kgs to two twenty kgs వరకు లిఫ్టింగ్ కెపాసిటీ వెహికల్లో ఉంది. సో ఇందులో మీకు మా కస్టమర్ ఫీడ్బ్యాక్ వచ్చేసి మాకు one ninety to two fifty kgs వరకు కస్టమర్స్ అనేది ఈ వెహికల్ పైన లోడ్ వేసి డైలీ యూసేజ్ చేస్తారు. అండ్ వెహికల్లో వచ్చేసి మనకి లిథియం ఫెరోఫాస్ఫేట్ బ్యాటరీ ఉంటుంది. బ్యాటరీ వచ్చేసి sixty volts forty eight A H battery ఉంటుంది, హెవీ బ్యాటరీ ఉంటుంది. వెహికల్లో వచ్చేసి మనకి రివర్స్ మోడ్ ఉంటుంది and economic mode, sports mode ఉంటాయి. అండ్ డిస్ప్లే వచ్చేసి మీకు ఎల్సిడి క్లస్టర్ వస్తుంది. ఎల్సిడి క్లస్టర్ వచ్చేసి ఇందులో మీకు ఇంకా ఎన్ని కిలోమీటర్స్ రిమైనింగ్ బ్యాలెన్స్ ఉన్నాయి, ఎన్ని కిలోమీటర్స్ ఇప్పటి వరకు ట్రావెల్ చేశారు, టోటల్ కిలోమీటర్ ఎవ్రీథింగ్ మీకు డిస్ప్లేలో షో చేస్తుంది. టైం అనేది వస్తుంది అండ్ స్పీడ్ చూపిస్తుంది, ఎవ్రీథింగ్ ఇందులో డిస్ప్లేలో ఉంటుంది. సో వెహికల్లో వచ్చేసి మనకి ఇక్కడ ఏదైనా ఫోన్ అలా క్యారీ చేసుకోవడానికి స్పేస్ ఉంటుంది, బాటిల్ ఏమైనా పెట్టుకోవచ్చు అండ్ ఫోన్ ఛార్జింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. బ్యాటరీ మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికి టూ ఆప్షన్స్ ఉంటాయి. బ్యాటరీ వచ్చేసి డైరెక్ట్ ఇక్కడ నుండి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు డైరెక్ట్ గా ఇంట్లో మనకి పార్కింగ్ ప్లేస్ లో ప్లస్ ప్లగ్ పాయింట్ ఉంటే, లేదనుకుంటే సెకండ్ పాయింట్ వచ్చేసి బ్యాటరీని మనం రిమూవ్ చేసి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. బ్యాటరీ బయటకు తీసి కూడా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. బోత్ ఆప్షన్స్ అనేది మనకి అవైలబుల్ ఉంటాయి. అండ్ వెహికల్లో వచ్చేసి మనకి ఈ గ్రిల్స్ అనేది ఎక్స్ట్రా యాక్సెసరీ. ఈ గ్రిల్స్ మనకు చాచిస్ కి అటాచ్ అయి ఉంటాయి. మీరు వెయిట్ వేసినా కానివ్వండి, సస్పెన్షన్ పైన డైరెక్ట్ లోడ్ పడకుండా ఈ గ్రిల్స్ అనేది లోడ్ అనేది కెపాసిటీగా తీసుకుంటుంది మనకి. సో వెహికల్ లో వచ్చేసి మనకి ఈ వెహికల్ నేమ్ వచ్చేసి బిజినెస్ ఎక్స్పీ. బిజినెస్ ఎక్స్పీ అనగా దీంట్లో మనకి టూ టు త్రీ వేరియంట్స్ ఉన్నాయి. హండ్రెడ్ కిలోమీటర్ ఉంటుంది, వన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది and eighty kilometer range vehicles కూడా ఉన్నాయి. Business X, N M C and business X P. మనం ఆ, చూస్తున్న వెహికల్ వచ్చేసి ఇప్పుడు ఇది బిజినెస్ ఎక్స్పీ. ఈ వెహికల్లో వచ్చేసి వన్ ట్వంటీ కిలోమీటర్ రేంజ్ ఉంటుంది. Three and half hours to four and half hours between charging time ఉంటుంది. ఆటోమేటిక్ గా కట్ ఆఫ్ అయిపోతుంది. ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి ఇందులో మనకి స్టార్టింగ్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ నుండి ఎక్స్ షోరూమ్ ప్రైస్ స్టార్టింగ్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మన క్వాంటమ్లో ప్లాస్మా టాప్ ఎండ్ వేరియంట్. ఇందులో వచ్చేసి మనకి నావిగేషన్ ఉంటుంది అండ్ బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది. రిమైనింగ్ కిలోమీటర్ షో చేస్తుంది. బ్యాటరీ లిథియం అయన్ బ్యాటరీ ఉంటుంది. Sixty volts thirty eight A H lithium ion battery ఉంటుంది. బ్యాటరీ అనేది రిమూవబుల్ ఆప్షన్ ఉంటుంది అండ్ డైరెక్ట్ ఇక్కడ నుండి కూడా ఛార్జింగ్ చేసుకోవచ్చు. బ్యాటరీ బయటకు తీసి ఛార్జింగ్ చేయొచ్చు, ఇంట్లోకి తీసుకెళ్ళి అండ్ డైరెక్ట్ వెహికల్ కూడా ఛార్జింగ్ చేయొచ్చు. దీంతో పాటు ఇందులో మీకు సేమ్ టూ గేర్ మోడ్స్ ఉంటాయి, economic mode and sports mode. Forty forty five speed అనేది ఉంటుంది. ఎక్కువ మోడ్ ఎకనామిక్ లో, సెకండ్ మోడ్ లో మీకు సిక్స్టీ ఫైవ్ వరకు స్పీడ్ అనేది ఉంటుంది. ఎల్సిడి క్లస్టర్ వస్తుంది. బ్యాటరీలో మీకు ఇక్కడ బ్యాటరీ అనేది ఉంటుంది. ఈ బ్యాటరీ వచ్చేసి మన Quantum own manufacturing batteries, in house batteries. ఇది థర్డ్ వెండర్ నుండి పర్చేస్ తీసుకొని, అంటే మన వెహికల్లో ఇన్బిల్డ్ చేసి సేల్ చేసే బ్యాటరీస్ కాదు ఇది. ఇది ఓన్ గా మన క్వాంటమ్ హైదరాబాద్ లో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్న బ్యాటరీస్ ఇది. ఈ బ్యాటరీ అనేది ఇక్కడ ఉంటుంది. బ్యాటరీ అనేది తీసి అనేది ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. బ్యాటరీ లా ఉంటుంది. ఫోన్ ఛార్జింగ్ అనేది ఆప్షన్ ఉంటుంది. డైరెక్ట్ గా మీకు వెహికల్ అనేది ఇలా బిఎస్ సిక్స్ వర్జన్ లో మీకు లైట్స్ అనేది వస్తాయి. ఇందులో మనకి త్రీ టు ఫోర్ కలర్స్ ఉంటాయి. Metallic red, matte grey, matte red, matte grey and matte black colour and white colour. మనకి ఫోర్ టు ఫైవ్ కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. సో ఇందులో వచ్చేసి మనకి మైలేజ్ వచ్చేసి one naught five kilometer mileage వస్తుంది. వన్ టైం ఛార్జింగ్ చేసుకుంటే three and half to four hours charging time ఉంటుంది. దీంట్లో మనకి ఆటోమేటిక్ గా కట్ ఆఫ్ అయిపోతుంది. సేమ్ టూ యూనిట్స్ అనేది కన్సంప్షన్ అవుతుంది మనకి. పర్ పర్ యూనిట్ మనకి ఫైవ్ రూపీస్ ఉంది కాబట్టి వన్ టైం ఛార్జింగ్ లో మనకి ఫుల్ అవ్వడానికి టెన్ రూపీస్ లో మనం వన్ నాట్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు ట్రావెల్ చేయొచ్చు ఈజీగా. సో బిలో ఫార్టీ స్పీడ్లో, బిలో ఫార్టీ ఫార్టీ ఫైవ్ స్పీడ్లో ఈజీగా వన్ నాట్ ఫైవ్ అనేది ట్రావెల్ చేయొచ్చు. తున్వాల్ మన క్వాంటంలో మల్టీ బ్రాండ్ గా డీల్ చేస్తున్నాం కదా, అందులో ఇది ఒక వేరియంట్. ఇది వచ్చేసి మనకి non registration vehicle, less price vehicle, తక్కువ బడ్జెట్ లో మనకి ఎక్కువ కిలోమీటర్ వచ్చే vehicle. And number plate, licence, documents ఏమీ రిక్వైర్మెంట్ లేదు వెహికల్ కి. Below forty five speed vehicle ఉంటుంది. మనకి ఫిఫ్టీ టు సెవెంటీ కిలోమీటర్ వరకు రేంజ్ వస్తుంది వెహికల్లో వన్ టైం ఛార్జింగ్. ఇందులో మనకి sixty volts thirty two A H graphene battery వస్తుంది. ఈ బ్యాటరీ వచ్చేసి మనకి వన్ టైం ఛార్జింగ్ చేసుకుంటే టూ యూనిట్స్ అనేది కన్సంప్షన్ అవుతుంది. ఈ ఛార్జింగ్ ఈ ఛార్జింగ్ కి వచ్చే ఛార్జింగ్ టైం వచ్చేసి five five to six hours లో ఛార్జింగ్ అవుతుంది. అంటే కంపారిజన్ టు లిథియం అయాన్ ఈ వెహికల్లో ఉన్న బ్యాటరీ ఛార్జింగ్ టైం ఎక్కువ పడుతుంది, బట్ లైఫ్ ఇది ఎక్కువ వస్తుంది. అండ్ ఛార్జింగ్ లో వచ్చేసి మనకి fifty to seventy kilometer one time charging ఉంటుంది. ఇందులో కూడా సేమ్ మనకి కీలెస్ ఆపరేటింగ్స్ ఉంటాయి, ఆన్ ఆఫ్ ఉంటుంది. అండ్ వెహికల్లో కూడా ఆన్ ఆఫ్ సిస్టమ్స్ ఉంటాయి, గ్రే గేర్ మోడ్స్ ఉంటాయి. ఇందులో twenty five, thirty five, forty five three gear modes వస్తాయి. ఎల్ఈడి లైట్స్ ఉంటాయి సేమ్ యాజ్ it is గా. అండ్ కంపారిజన్ టు మనకి low beam, high beam and indications everything is same. Front లో వచ్చేసి మనకి టెన్ ఇంచెస్ వీల్ బేస్ వస్తుంది వెహికల్ లో. ఫ్రంట్ టెలిస్కోపిక్ సస్పెన్షన్ ఉంటుంది, బ్యాక్ వచ్చేసి స్ప్రింగ్ సస్పెన్షన్ ఉంటుంది. డిక్కీలో మనకి దాదాపు thirty five to forty litre space ఉంటుంది. ఎందుకంటే ఇందులో బ్యాటరీ అనేది మనకి ఆ, ఇక్కడ బూట్ లో ఉంటుంది కాబట్టి ఇందులో స్పేస్ అనేది హెవీగా వస్తుంది. అండ్ దీంతో పాటు వెహికల్లో మనకి mats, mirrors, chargers everything అనేది కంపెనీ అనేది పొ- మీకు ప్రొవైడ్ చేస్తుంది. సో వెహికల్లో మనకి వచ్చేసి ఎంసీబీ ఉంటుంది. ఎంసీబీ వచ్చేసి మనకి ఏదైనా over fluctuations, over heating, over cooling, ఏదైనా ఫ్లాక్చుయేషన్ కంట్రోల్ ని కంట్రోల్ చేసుకుంటుంది వెహికల్లో. అంటే ఫైర్ యాక్సిడెంట్ అలా ఏమీ జరగవు. ఎందుకంటే ఇందులో వచ్చేసి ఎంసీబీ ఉండడం వల్ల ఏదైనా ప్రాబ్లం వస్తుంది అంటే ఫస్ట్ గానే ట్రిప్ చేసేస్తుంది వెహికల్ ని. సో హెవీగా యాక్సెసరీస్ ఉంటాయి కంపారిజన్ టు ఆల్ బ్రాండ్స్. మనకి ఈవీలో ఎన్నైతే బ్రాండ్స్ ఉన్నాయో అన్ని బ్రాండ్స్ లో కంపేర్ చేసుకుంటే ఈ యాక్సెసరీస్ ని కంపేర్ చేయలేము. హెవీ యాక్సెసరీస్, ఈ accessories cost five to seven thousand ఉంటుంది. బట్ కంపెనీ మీకు ఈ వెహికల్ లో వచ్చేసి fifty to sixty thousand between ఈ వెహికల్ ప్రైస్ అనేది మీకు ఇచ్చేస్తుంది. ఫిఫ్టీ సిక్స్టీ థౌసండ్ లో ఈ వెహికల్ రావడం అనేది గ్రేట్ కంపారిజన్ టు ఈ వెహికల్. ఇది మనకి బేసిక్ వేరియంట్ తున్వాల్లో. ఇది వచ్చేసి మనకి మినీ లిథియోన్ ఫార్టీ ఎయిట్ అని అంటాము ఈ వెహికల్ ని. తున్వాల్లో మనకి అల్ఫా ప్రో వెహికల్ అంటాము. కంపారిజన్ టు ఈ వెహికల్ క్వాలిటీ కొద్దిగా స్టాండర్డ్ గా ఉంటుంది. అండ్ ఈ lights, indications and wiring harness, kilometer capacity and battery capacity మనకి ఎవ్రీథింగ్ అనేది కొద్దిగా అప్డేట్ అవుతుంది. బట్ స్పీడ్ అనేది twenty five to forty five between speed ఉంటుంది. ఇందులో మనకి ఇది నాన్ రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది కూడా నాన్ రిజిస్ట్రేషన్, ఇది కూడా నాన్ రిజిస్ట్రేషన్. కంపెనీ ఇచ్చే సర్టిఫైడ్ రేంజ్ వచ్చేసి వన్ టెన్ కిలోమీటర్స్ వరకు రేంజ్ ఉంది ఈ వెహికల్లో మనకి. సో ఇందులో మనకి బ్యాటరీ కూడా sixty volts forty eight A H or forty two A H batteries వస్తాయి ఇందులో మనకి, graphene batteries. So everything same ఉంటాయి కంపారిజన్ వెహికల్స్ లో. ఈ వెహికల్ అయినా ఈ వెహికల్ అయినా లుకింగ్ పరంగా కొద్దిగా డిఫరెన్సియేషన్ ఉంటుంది. ఇందులో మీకు త్రీ టు ఫోర్ కలర్స్ ఉంటాయి, ఇందులో త్రీ టు ఫోర్ కలర్స్ ఉంటాయి. బ్లాక్, బ్లూ, మెరూన్ అండ్ ఇందులో వచ్చేసి వైట్, బ్లాక్, మెరూన్, ఇది కూడా మనకి ప్యూర్ ఈవీ అనేది టూ వేరియంట్స్ ఉంటాయి. ప్యూర్ ఈవీలో మనకి లైట్ వెయిట్ వెహికల్స్, ఇందులో లిథియం అయాన్ బ్యాటరీస్ ఉంటాయి. ఇది కూడా మీకు eighty to one ten kilometer, one twenty kilometer, two hundred kilometer range వరకు మన దగ్గర వెహికల్స్ ఉన్నాయి. ఇవి బేసిక్ వేరియంట్స్. ఎలాగైతే మనం క్వాంటంలో మల్టీ బ్రాండ్ డీల్ చేస్తున్నామో అందులో ఇదొక వేరియంట్ జాయ్ అనే వేరియంట్. జాయ్లో మనకి వచ్చేసి ఆ, ఈ వెహికల్లో వన్ థర్టీ కిలోమీటర్ రేంజ్ ఉంటుంది. ఇందులో మనకి sixty sorry seventy two volts forty Ah lithium ion battery ఉంటుంది. Four and half hours charging time. One time charging చేసుకుంటే మనకి వన్ థర్టీ కిలోమీటర్స్ వరకు ఈజీగా డ్రైవ్ చేయొచ్చు. సో ఇది వచ్చేసి మనకి క్వాంటమ్లో బేసిక్ వేరియంట్ మిలాన్ వెహికల్. ఇది లైట్ వెయిట్ వెహికల్ ఉంటుంది. Ladies purpose and old age వాళ్ళకి, చిన్నపిల్లలకి అందరికీ యూజ్ అవుద్ది. బట్ ఇది మనకి రిజిస్టర్డ్ వేరియంట్, నంబర్ ప్లేట్ ఉంటుంది and R C everything is documents is must and should. So ఇందులో కూడా కీలెస్ ఆపరేటింగ్ ఉంటుంది. లిథియం అయాన్ బ్యాటరీ ఉంటుంది, కీలెస్ గా ఆపరేట్ అవుద్ది. టెన్ ఇంచెస్ వరకు డిస్ప్లే ఉంటుంది. ఈ డిస్ప్లే వచ్చేసి మనకి ఎల్ఈడి డిస్ప్లే అనేది వస్తుంది. ఎల్ఈడి డిస్ప్లే ఉంటుంది. ఇందులో మనకి పార్కింగ్ మోడ్, అంటే పార్కింగ్ లో ఉన్నప్పుడు ఈ వెహికల్ అనేది రన్ అవ్వదు. నార్మల్ గా మనకి పార్కింగ్ నుండి తీసిన తర్వాత ఆటోమేటిక్ గా ఈ వెహికల్ అనేది రన్ అవుద్ది. అంటే మీరు చూడొచ్చు, ఇందులో గేర్ మోడ్స్ ఉంటాయి. మనం గేర్ మోడ్స్ కూడా నార్మల్ గా త్రీ గేర్ మోడ్స్ ఉంటాయి. సిక్స్టీ ఫైవ్ వరకు స్పీడ్ ఉంటుంది ఇందులో. ఇది రిజిస్టర్డ్ వేరియంట్. రివర్స్ మోడ్ ఉంటుంది వెహికల్లో, డ్రైవింగ్ మోడ్ ఉంటుంది. అండ్ స్పేస్ అనేది డిక్కీలో మనకి ఇంత స్పేస్ ఉంటుంది. సో ఇది వచ్చేసి చార్జర్. ఛార్జింగ్ అనేది ఇంట్లోకి తీసుకెళ్లి ఛార్జింగ్ పెట్టొచ్చు, నార్మల్గా డైరెక్ట్గా కూడా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. బోత్ ఆప్షన్స్ అనేది ఇందులో ఉంటాయి మనకు కూడా. ఈ చార్జర్ వచ్చేసి three and half to four hours లో ఛార్జింగ్ అవుతుంది అండ్ ఆటో కట్ ఆఫ్ కూడా అయిపోతుంది. ఒకవేళ నైట్ పెట్టి మర్చిపోయినా కానివ్వండి, కాలడం పేలడం అలాంటివి ఏం జరగవు మీకు. సో ఇందులో సేమ్ గా మీకు బ్యాటరీ వచ్చేసి లిథియం అయాన్ బ్యాటరీ వస్తుంది. Lithium ion battery sixty volts thirty one Ah lithium ion battery ఉంటుంది ఈ వెహికల్లో. సో ఇది సేమ్ మీరు ఇందాక చూసారు కదా ప్లాస్మా వేరియంట్. ఇది ప్లాస్మాలో రెడ్ కలర్ ఉంటుంది. ప్లాస్మాలో సేమ్ వేరియంట్ గ్రే కలర్ ఉంటుంది మనకి. ఇది బిజినెస్ కమర్షియల్ వెహికల్ లో బ్లాక్ కలర్ ఉంటుంది. యాజ్ it is దీంట్లో కూడా మీకు బ్యాక్ సైడ్ చూసుకున్నట్టే గ్రే కలర్ ఉంటుంది. సో ఇది తున్వాల్లో బ్లాక్ కలర్. మనకి తున్వాల్ ఇందాక చూసిన మెరూన్ కలర్ వెహికల్ లో ఇది ఒక వేరియంట్, మనకి బ్లాక్ వేరియంట్ ఇది. సో కలర్ వేరియంట్స్ ఉంటుంది. కలర్ కి ఏం ప్రైజెస్ ఉండవు, సేమ్ ప్రైజెస్ ఉంటాయి. కలర్ ఏది తీసుకున్నా కానివ్వండి, ప్రైస్ అనేది ఎక్కువ చేయడం అనేది ఉండదు. సేమ్ ఇందులో మీరు ఆల్ఫా ప్రో వేరియంట్ లో కూడా బ్లాక్ కలర్ చూసిన వేరియంట్ లో ఇది మీకు వైట్ కలర్ అనేది అవైలబుల్ ఉంది. మన కలర్ అవైలబుల్ ఉంటది కాబట్టి వెహికల్ స్టాక్ అనేది ఉండడం వల్ల మీకు డెలివరీ టైం కూడా ఏమి ఉండదు, ఇన్స్టెంట్ గా డెలివరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. సేమ్ ఇందులో మీకు ప్యూర్ ఈవీలో Blue colour ఈ ప్లూటో సెవెన్ జీ సిఎక్స్ ఉంది అండ్ ఈ ట్రాన్స్ నియో అనేది కూడా ఉంది మనకి. ఈ స్టాక్స్ అవైలబుల్ ఉన్నాయి మనకి. అండ్ సేమ్ మనకి జాయ్లో మియోష్ అనే వెహికల్ ఉంటుంది, వన్ థర్టీ కిలోమీటర్ రేంజ్. ఇందులో సేమ్ మనకి గ్రీన్ ఈ డ్రైవ్ వెహికల్ వేరియంట్ లో ఇది వచ్చేసి మీకు twenty five speed vehicle, basic variant కూడా మీకు ఇది కూడా అవైలబుల్ ఉంది. ఫార్టీ కిలోమీటర్ వరకు మైలేజ్ వస్తుంది. ఇందులో ఆల్ఫా ప్రోలో మీరు ఇందాక చూసిన వైట్ వేరియంట్ లో ఇది ఒక సేమ్ కలర్, బ్లాక్ కలర్. మనకి దసరా స్పెషల్ గా ఆఫర్స్ అనేది రిఫ్లెక్ట్ చేస్తాం మనం. దసరాలో మనకి స్పెషల్ ఆఫర్ ఏందనగా వెహికల్ తో పాటు మనకి ట్వంటీ గ్రామ్ సిల్వర్ కాయిన్ ఇస్తున్నాము. Ten to fifteen thousand vehicle price పైన డిస్కౌంట్ ఉంది. And three to five thousand వరకు approximately cash back by hand ఇవ్వడం జరుగుతుంది. ఆర్ స్పిన్ ఆప్షన్ అనేది ఉంటుంది. ఇది ఇవన్నీ కాకుండా వెహికల్ తో పాటు త్రీ ఇయర్స్ వరకు road side assistant thirteen thousand five hundred cost or eight thousand to thirteen thousand ఉంటుంది అప్రాక్సిమేట్. అది కూడా త్రీ ఇయర్స్ వరకు రోడ్ సైడ్ అసిస్టెంట్ కూడా ఇంక్లూడింగ్ ఇస్తున్నాము. వెహికల్ తో పాటు Vega helmet ten to sorry thousand to fifteen hundred rupees cost ఉంటుంది. అది కూడా ఇంక్లూడింగే ఉంది. ఎవ్రీథింగ్ అనేది మనకి దసరా స్పెషల్ రిఫ్లెక్షన్. సో మా షోరూమ్ వచ్చేసి ఆ, హైదరాబాద్ Moosapet pillar number nine zero one దగ్గర ఉంటుంది, beside Indian bank, Lakshmikala Sasikala theatre route లో. కాంటాక్ట్ నంబర్ వచ్చేసి eight one seven nine seven double nine two zero one. So ఇంకో ఆల్టర్నేట్ నంబర్ వచ్చేసి eight one zero six two nine five one nine eight. So ఈ నెంబర్స్ కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. If in case ఇంకా ఏమైనా క్వైరీస్ ఉంటే మేము మీకు కాల్ త్రూ కూడా క్లియర్ చేయగలం. Thank you.